కొంచెం పైకి మనం పోయామనుకో, సమస్యలన్నీ చిన్నగా మారుతాయి. ఈ పైన ఎవరున్నారు? మన ప్రభు ఉన్నారు. ప్రార్థనలో మనం పైకి ఎగిరాలి. ప్రార్థనలో విశ్వాసముతో పైకి ఎగిరినప్పుడు మన సమస్యలన్నీ చిన్న సమస్యలే దేవునికి. మీరందరూ కూడా దేవునికి ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయం దేవుని మహిమను బహిర్గతంగా మనుషులకు చూపించేటువంటి స్థలం. ఇతరులు ఆ వెలుగులోనికి నడిపింపబడడానికి దేవుడు తన ఆలయమును వాడుకుంటారు. చర్చ్ అనేది ఒక కమ్యూనిటీ, చర్చ్ అనేది ఒక మిషన్. ఆ మిషన్ ఫుల్ఫిల్ చేయడానికి దేవుడు మన అందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని చిత్తం నెరవేర్చడానికి మనం అందరం పిలువబడ్డాం. యేసు ప్రభు తన శిష్యులతో చెప్పాడు, You are the light of the world. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ఆయన వారికి పరిచయం అయినప్పుడు చెప్పాడు, I am the light of the world. నేను లోకానికి వెలుగై ఉన్నాను అని చెప్పాడు. మూడున్నర సంవత్సరాల తర్వాత ఆయన చెప్పాడు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. లోకాన్ని వెలిగించడానికి దేవుడు మిమ్మల్ని పిలిచారు గనక మీరేం చేయకూడదు? అది కొంచెం కింద కింద పెట్టకూడదు. అది అందరికీ కనబడినట్లు బయట చూపించడానికి మీరు ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంది. దేవుని సంఘములోనికి ఒక పాపి వస్తే అతనికి మారు మనసు కలుగుతాయి. దేవుని సంఘములోనికి ఒక రోగి వస్తే అతనికి స్వస్థత కలుగుతుంది. దేవుని మందిరములోనికి ఒక బలహీనుడు వస్తే అతడికి బలం కలుగుతాయి. దేవుని మందిరములోనికి ఒక నష్టపోయిన వ్యక్తి వస్తే అతనికి విడుదల, రక్షణ కలుగుతాయి. దేవుని మందిరంలో వాక్యం ఉన్నది. వాక్యం ఉన్న దగ్గర శక్తి ఉన్నది. దేవుడు తన శక్తిని బయలుపరిచినప్పుడు అనేకులు ఆశీర్వదింపబడడానికి కారణమవుతుంది. కొంచెం పైకి మనం పోయామనుకో, సమస్యలన్నీ చిన్నగా మారుతాయి. ఈ పైన ఎవరున్నారు? మన ప్రభు ఉన్నారు. ప్రార్థనలో మనం పైకి ఎగిరాలి. ప్రార్థనలో విశ్వాసముతో పైకి ఎగిరినప్పుడు మన సమస్యలన్నీ చిన్న సమస్యలే దేవునికి స్తోత్రం. మనం దీని దగ్గర కూర్చొని సమస్యలను గురించి వివరిస్తూ వర్ణిస్తూ ఉంటే ఇది మనల్ని కలవరపరుస్తుంది, ఇది పెద్ద సమస్యగా మారుతుంది. మీరు దేవునికి ప్రియమైన బిడ్డలుగా ఆయనను మహిమపరచడానికి ప్రయత్నం చేస్తూ మీరు పైకి వెళ్ళినట్లయితే మీ సమస్యలన్నీ చిన్నదిగా మారుతుంది. కనుక ఇప్పుడు మన విశ్వాసాన్ని ఆపరేట్ చేయాలి. విశ్వాసం ఏంటిది తెలుసా? మసిల్ లాంటిదే. విశ్వాసం మసిల్ లాంటిదే. బక్క పీస్ మనతో చదువుకున్న అబ్బాయి, అమ్మాయి ఒకరోజు మనం చూసే వరకు మంచి మంచి బాడీ బిల్డర్ గా తయారైండు. ఏం చేసిండు అని అంటే బాగా ఎక్సర్సైజ్ చేసుకున్నాడు, జాగింగ్ చేసుకున్నాడు, రన్నింగ్ చేసుకున్నాడు, వెయిట్ లిఫ్టింగ్ చేసుకున్నాడు. ఆయన తన శరీరముతో చాలా అభ్యాసములు చేసి తన మసిల్స్ అన్ని కూడా డెవలప్ అయింది. మసిల్స్ డెవలప్ అయితే అతని బాడీ బిల్డర్ అని పిలవచ్చు. విశ్వాసం కూడా డెవలప్ అవుతుంది. మన విశ్వాసం డెవలప్ అవ్వాలి. ఎల్లప్పుడూ ఈ దగ్గర ఉన్న వాటిని మాత్రం చూస్తున్న మనకు విశ్వాసం డెవలప్ అవ్వదు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మూడు రోజులుగా యేసు ప్రభుని వాక్యం విని ప్రజలు ఆహారం తినకుండా అలసిపోయిన సందర్భంలో శిష్యుడు వచ్చి చెప్పాడు, అయ్యా దండం పెడతా, వీళ్ళను పంపు, వీళ్ళు దారిలో పడిపోతారేమో, మూడు రోజులుగా ఆహారం ఇవ్వలేదు, వారందరినీ పంపించండి అని సలహా ఇవ్వబోతే ప్రభు అంటున్నాడు, మీరే వారికి భోజనం పెట్టండి. ఈరోజు ఇక్కడ కూడి వచ్చిన వారికి అందరికి భోజనం పెట్టండి అని ఇద్దరు పాస్టర్లకు చెప్పారు. ఒక పెద్ద కంగారు ఏమీ ఉండదు. అక్కడ పోయి అక్కడ ఉన్న పెద్ద హోటల్లో పోయి ఆ బిర్యానీ దీక్ష పట్టుకొని వస్తారు. అది అందరికి వడ్డిస్తారు. వారు అంటున్నారు, మన దగ్గర రెండు వందల దీనార్లు ఉన్నాయి, వాటికి రొట్టె కొనుక్కొచ్చినా సరిపోదు, వీళ్ళను పంపించడం బెస్ట్. పాస్టర్ గారు చెప్తారు, మనం ఇక్కడ ఒక మందిరం కట్టాలి. అప్పుడు విశ్వాసం ఏమనుకుంటారు, ఒక ఇల్లు కడదామని నేను అనుకుంటే ఆయన ఇప్పుడు మందిరం కట్టాలని చెప్పారు. నా ఇల్లు ముఖ్యమా, మందిరం ముఖ్యమా? నేను ఇప్పుడు ఏమీ ఇచ్చే పరిస్థితిలో లేను. అయితే దేవుడు చెప్తున్నాడు, మొదట దేవునికి ఇచ్చి చూడు. కెరీత్ ఎండిపోయింది, ఏలియా సారాఫాతుకు వచ్చారు. అక్కడ ఒక విధవరాలు కట్టపుల్లలు ఏరుతున్నారు. అమ్మా కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తావా అని అంటే తీసుకొస్తానండి. చనిపోయే ముందు ఒక పుణ్యం చేసి చనిపోతాం అనుకున్నారు. ఆమె అటు పోతూ ఉండే పిలిచి, ఒక్క రొట్టె కూడా పట్టుకరా. అయ్యా ఒక్క రొట్టె తయారు చేయడానికి ఉన్న పిండి మాత్రమే ఉన్నది, అది నా కుమారునికి ఇచ్చి నేను నా కుమారుడు చనిపోదామని ఎదురు చూస్తున్న సమయం, మొదట నేను చెప్పినట్టు చెయ్యి. ఆనాడు ఏలియా స్వరం ఎంత గంభీరమో. ఆ తల్లి వచ్చి ఈ కట్టలు తీసుకొని వస్తుంటే కుమారునికి సంతోషం, ఇప్పుడు పొయ్యి ముట్టించి నాకు రొట్టె చేసి ఇస్తారని ఆశిస్తూ ఉంటే ఆమె గబగబగా తయారు చేసి దానిని ఒక ప్లేట్లో పెట్టుకొని బయటికి ఉరుకుతున్నారు. ఈ కొడుకు, అమ్మా ఎడిపోతున్నావు, నేను ఆకలితో చచ్చిపోతుంటే నీవు ఎడిపోతున్నావు అంటే, నాయన ఆగు ఒక్క నిమిషం నేను ఇదిగో వచ్చాను అని చెప్పి పరిగెడుతూ పోయి దైవజనునికి ఇచ్చేసి తిరిగి వచ్చింది.
ఆ గిన్నె ఏమైంది? నిండిపోయింది. ఆ నూనె పెట్టిన బుట్టి అది కూడా నిండిపోయింది. ఆ ఇంటిలో కరువు కాలం అంతా పోషింపబడడానికి ఉన్న పిండి పులిసిపోలేదు. దేవునికి స్తోత్రం. అదే వాడు పంట పొందుతాడు. నేను ఇరవై ఐదు సంవత్సరాలు కిరాయి ఇంట్లో ఉండి దాదాపు నలభై గ్రామాలలో దైవ సేవకులను నిలబెట్టాను. నాకు సొంతమైన ఇల్లు లేదు. ఇరవై సంవత్సరాలు దాటినప్పుడు భయంకరమైన ఒక యాక్సిడెంట్ ఎదురైంది. పాస్టర్మ గారి రెండు కాళ్ళకు ఆరు చోట ఫ్రాక్చర్. నిమ్స్ హాస్పిటల్లో తీసుకుపోయి అడ్మిట్ చేశాం. అక్కడ డాక్టర్స్ ఆరు రోజులుగా వస్తారు, చూస్తారు. ఆమె హై డయాబెటిక్ తొంభై ఐదులో. ఇది జరిగింది రెండవ ఆరులో. తొంభై ఐదు నుంచి పదకొండు సంవత్సరాలుగా ఆమె డయాబెటిక్. రెండవ రెండవ రెండు వేల ఆరులో యాక్సిడెంట్లో మా వ్యాన్ ఆర్టీసీ బస్సుతో ఢీకొని తనకు ఆరు ఫ్రాక్చర్లు. మేము హాస్పిటల్లో ఉన్నటువంటి సమయంలో నిమ్స్లో ట్రీట్మెంట్ సరిలేదు అని కిమ్స్ హాస్పిటల్కు నేను బలవంతంగా పాస్టమ్మ గారిని తీసుకుపోయి మూడు రోజుల్లో ఆమె షుగర్ డౌన్ చేసి సర్జరీ చేసి హాస్పిటల్ గురించి కొండంతా నేను వివరించి మా పెదబాబుకు చెప్తే వాడు కాలేజీలో చదువుతున్నాడు మంచిర్యాలలో. డాడీ నేను వచ్చి ఆ హాస్పిటల్ చూడాలి, నేను మమ్మీని చూడాలి అంటే నువ్వు సాటర్డే వచ్చేసి ఫ్రైడే దాకా క్లాసు పోగొట్టుకోవద్దు అని చెప్తే ఫ్రైడే ఈవినింగ్ మమ్మీని చూడడానికి కాలేజీ నుంచి ఇంటికి వస్తున్నాడు. ఇంటికి మూడు కిలోమీటర్ దూరంలో ఉండగా ట్రైన్ నుంచి కింద పడిపోయాడు. ఒక పాదం పచ్చడైపోయింది. మమ్మీ మల్టిపుల్ ఫ్రాక్చర్తో హాస్పిటల్లో, పెద్దబాబు కాలు లేదు, వాడికి లేచి నిలబడడం రావడం లేదు, నడవడం రావడం లేదు. రైలు పట్టాలు మొత్తం మెటల్స్, కంకరరాళ్ళు, దాని మీదకి వెళ్ళి ఎట్లా రావాలో తెలియదు. ఇటు చెరువు వడ్డపల్లి చెరువు, అటు వడ్డపల్లి చెరువు, మధ్యలో ఒక ట్రాక్ మాత్రమే ఉంది. ఈ ట్రాక్ మీదకి వెళ్ళి కుమారుడు మూడు కిలోమీటర్లు మోకాల మీద చేతులతో ప్రాకులాడుతూ వచ్చేటప్పటికి రక్తం అంతా పోయినాయి. అక్కడ వాడు రాత్రి ఎనిమిదిన్నరకు కేకలు వేస్తే ఎవరో చూసి రైల్ పాళం నుంచి, ఆ రైలు పట్టా నుంచి కేకలు వినబడుతుందని ఎవరో తీసుకొచ్చి చూస్తే వారు వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేశారు. వన్ నాట్ ఎయిట్ వచ్చి తీసుకొని వెళుతూ హాస్పిటల్ వెళ్తే వారు చెప్పారు, ఇది ఇక్కడ చేయడం కుదరదు, మీరు హైదరాబాద్కు తీసుకుపోరు. ఈ వార్త నాకు చెప్పడం లేదు.
భార్య విషయంలో ఇంత బాధల్లో ఉన్న నాకు కొడుకుకి చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్తున్నారు, కానీ అసలు ఏం జరిగిందో చెప్పలేదు. రాత్రి ఒంటి గంటకు బాబును మమ్మీ ఉన్న హాస్పిటల్కి తీసుకొచ్చారు. అప్పటికి డాక్టర్స్ అందరు ఎట్టిపోయారు, డ్యూటీ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏం చేయరు. కాలు ఉన్నది, వాడిని తీసుకొచ్చారు. నన్ను చూసి నవ్వుతున్నాడు, ఏం లేదు డాడీ, ఏం లేదు. వానికి కూడా తెలియదు అసలు ఏం పోయిందో అని. పొద్దున డాక్టర్స్ వచ్చి అన్ని చూసి అది ఇప్పి నన్ను పిలిచి మాట్లాడాడు. మీ కాలు తీసేయాలి, మీ కుమారుని కాలు తీసేయాలి, అదంతా కూడా రైలు పట్టాల మీద చితకబాతింది, అది ఇంకా సిలుము ఉన్నది, మొత్తం సెప్టిక్ అవుతుంది, మోకాళ్ళ నుంచి కట్ చేయాల్సి వస్తుంది, మనం పాదం కట్ చేస్తే ఇప్పుడు సమస్య తీరుతుంది అన్నారు. ఏం చేయమంటారు? వాళ్ళకి అప్పచెప్పడం తప్ప. అలాగా ఒకటే రూములో ఒక మంచం మీద తల్లి, ఒక మంచం మీద కొడుకు, అక్కడ ఒక సోఫా మీద నేను. నేను ఏడిచిన ఏడుపులు ఈ రోజు కూడా నాకు గుర్తుందమ్మా. మా పట్టణంలో ఉన్న సమస్త మనుషులు చెప్పారు, కురియన్ గారి పరిచర్య అయిపోయింది. అమ్మగారు, పెద్దబాబు ఈ పరి కానీ కరుణామయుడైన దేవుడు ఆ కుమారుని తన కోసం నిలబెట్టాడు. ఆయన కాల కలలన్నీ నీరు గారింది. ఆత్ముడు తాకాడు. సిలువలో గాయపడిన యేసుని శరీరం ఆయనకు చూపెట్టాడు. వద్దు అని అంటున్నాడు. ఆ తర్వాత దేవుడు మహిమగల పరిచర్య చేయబోతున్నావు అని దేవుడు చెప్పాడు. ఆ రోజు ఆయన నిరాశ నుంచి బయటికి వచ్చాడు. ప్రార్థన చేశాం, దేవుడు అతని స్వస్థపరిచి. హైటెక్ సిటీలో ఉద్యోగం చేస్తూ ఉంటే ఒకరోజు నాకు చెప్పాడు, డాడీ ఫుల్ టైం పరిచర్యకు రమ్మని దేవుడు పిలుస్తున్నాడు. వచ్చి ఈ ఉద్యోగం రాజీనామా చేసి ఇప్పుడు కాజీపేటకు దగ్గరలో కడిపికొండలో ఒక సంఘానికి అనేక ప్రాంతాల్లో వెళ్ళి యవనస్తులను బలపరుస్తున్నారు. దేవుని పరిచర్యలో ముందుకు సాగిపోతున్నారు. అద్భుతంగా వాడుకుంటారు. మనమందరం దేవుని పనిలో పనిముట్లుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మన రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ దేవుని ఆలయం ప్రతిష్ఠింపబడిన దాని గురించి తెలియపరుస్తున్నారు. పదిహేనవ వచనం, ఈ స్థలమందు చేయుబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలు నిలుచును, నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాని కోరుకొని పరిశుద్ధ పరిచితిని, నా దృష్టియు నా మనస్సును నిత్యము దాని మీద ఉండును. ఇక్కడ సొలొమోనుతో దేవుడు మాట్లాడుచున్నాడు, ఇది నేను కోరుకున్న స్థలము, ఈ స్థలమందు నేను ఉంటాను, నిత్యం ఉంటాను. మనమందరం సజీవరాలం, దేవుని పనిలో పనిముట్లం. దేవుడు నిత్యం మనతో ఉంటాడు. దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ అద్భుతం జరుగుతాయి. దేవుడు మీ జీవితంలో ఉంటే ఆశ్చర్యములు చేస్తాడు. ఆయన మిమ్మల్ని విడువడు. ఆయన కనుదృష్టి మన మీద ఉంచి మనల్ని నడిపిస్తాడు. అద్భుతమైన కార్యములు మన జీవితంలో ఆయన జరిగిస్తాడు.